టివి తెలుగు న్యూస్ ఛానెల్ కి స్వాగతం కీర్లంపూడిలో మాజీ మంత్రి అంబాటి రాంబాబు కీర్లంపూడి ముద్రగడ పద్మనాభరెటిని నివాసంలో మర్యాదపూర్వకంగా కలిసిన మాజీ మంత్రి అంబాటి రాంబాబు మాట మీద నిలబడి పేరు మార్చుకునేందుకు కలవడానికి వచ్చిన అంబాటి రాంబాబు మార్చుకున్న మార్చుకున్నారని తెలిసిన దగ్గర నుంచి అధికారిక దగ్గర నుంచి గుంటూరు నుంచి ప్రత్యేకంగా వచ్చి వారిని అభినందించాలనే ఉద్దేశంతో చాలా రోజుల నుంచి ప్రయత్నం చేస్తున్నాను కానీ ఈ రోజుకి ఎందుకు వారిని అభినందించాలని అనుకుంటున్నాను నాకు చాలా కాలం నుంచి వారు చేశాను ముఖ్యంగా నేను న్యాయవాదం గుర్తు చేసుకున్నప్పుడు శాసనసభ్యులుగా కాక ముందు దట్టు వంగవీటి మోహన్ రంగా గారి హత్యకు ముందు ఒక చింతాత్మకమైనటువంటి మీటింగ్ విజయవాడ నడిమతిలో కాపుదారి పేరుతో జరిగినప్పుడు బుద్ధగడ పద్మనాభం గారు తెలుగుదేశంలో ఉన్నారు తెలుగుదేశానికి రాజీనామా చేసి ఆ రోజు కాపునాడు మీటింగ్ వచ్చి ఆ రోజు ప్రధానమైనటువంటి వర్తగా ముఖ్య అతిథిగా పాల్గొని కాపునాడుకు వండే తెచ్చారు ఆ రోజున మంగవీటి మోహన్ రంగారావు గారు జైల్లో ఉన్నారు ఆ రోజు తుణపాయంగా తన పదవిని వదిలి కాపునాడుకు హాజరైన దగ్గర నుంచి వారంటే నాకు ప్రత్యేకమైనటువంటి అభిమానం